బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు సాక్షి బేన్ మధ్య జరిగినటువంటి డిస్కషన్ క్వశ్చన్ ఆన్సర్స్ రూపంలో జరిగినటువంటి లైవ్ వీడియోలోని విషయాలను తెలుగులో తెలుసుకుందాము. ఇది ఫస్ట్ పార్టు. అనగా ఈ యొక్క ఎపిసోడ్లో ఆధ్యాత్మ మరియు విజ్ఞానము. మనకు ఆధ్యాత్మిక జగత్తులో ఇది చాలా విశేషమైనటువంటి ప్రశ్న. దీనికి సంబంధించిన క్వశ్చన్స్ ఆనంద్ జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా మనము తెలుసుకుందాము అంటూ సాక్షి బేన్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనము విజ్ఞానము మరియు ఆధ్యాత్మ అనే విషయంలో రెండిట్లో ఏది గొప్పది? విజ్ఞానము గొప్పదా, ఆధ్యాత్మ ఆధ్యాత్మికం అనేది గొప్పదా? ఇంకా ఎలాంటి స్థితిలో తమ యొక్క అస్తిత్వంతో జోడించబడి ఉంటుంది? ఒకవేళ మనము సైన్సు మరియు ఆధ్యాత్మ పరస్పరము ఇప్పుడు ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి. సేతు అంటే రెండిటి యొక్క అనుసంధానము, కనెక్షను గురించి తెలుసుకుందాము. ఆధ్యాత్మ ఏదైతే ఉన్నదో మన లోపల నుండి వచ్చేటువంటిది, విజ్ఞానము బయట నుండి తీసుకునేటువంటిది. విజ్ఞానము మనతోటి చాలా ప్రశ్నలు వేస్తూ ఉంటాము. ఆధ్యాత్మ అనేది ఆ ప్రశ్నలకు సమాధానం ఇస్తూ ఉంటుంది. సైన్స్ వాళ్ళకు చాలా ప్రశ్నలు వస్తూ ఉంటాయి, దానికి సమాధానం ఆధ్యాత్మికం ద్వారానే లభిస్తూ ఉంటుంది. అనుభవం ద్వారా ఈరోజు విజ్ఞానము మరియు ఆధ్యాత్మతోటి రిలేటెడ్గా ఉంటూ ఉంటుంది. కొన్ని ప్రశ్నలు అయితే మనం క్యూ అనేది ఎండ్ ఏ సెక్షన్లోగా తీసుకుంటూ ఉంటూ ఉంటాం. ఇంకా విస్తారంగాను షార్ట్గా మనం చూసినట్లయితే కొంతమందికి మనము జవాబు ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. ఈరోజు మనము దీన్ని యూటిలైజేషన్ చేసుకుంటూ సైన్స్ని జ్ఞానము వాళ్ళకు చెప్పవచ్చు. జ్ఞానం ద్వారా సైన్స్ను కూడా అర్థం చేయించవచ్చు. ఫస్ట్ మన యొక్క ప్రశ్న, ఆధ్యాత్మ లేక విజ్ఞానము ఎలా ఓపెన్ అవుతూ ఉంటుంది అని. జీవితం యొక్క ఉత్పత్తి యొక్క రహస్యము, జీవితం యొక్క ఆధ్యాత్మ యొక్క అధ్యయనము అనగా పరిశోధన, విజ్ఞానము యొక్క వెతుకులాట, ఇవన్నీ కూడా మనకు అర్థమవుతూనే ఉంటూ ఉంటాయి. సైన్స్ ఏమిటి అంటే మనం చాలా పాత వీడియోలో బాపూజీ చెప్పిన వీడియోలో కూడా చూసాము. కొద్దిగా దాని గురించి ఇక్కడ విశ్లేషణ చేసుకుందాము అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఏదైతే విజ్ఞానము అని ఉన్నదో, వెతుకులాట అని ఉన్నదో, ఇది పూర్తిగా లోపల జడం అయి ఉన్నది. సృష్టిలో వ్యక్తి మరి లోపల దృశ్యమాన్ అయి ఉన్నది. విజ్ఞానము తమను తాము హద్దులో తీసుకొని వెళ్తూ ఉంటుంది. దీని యొక్క ప్రమాణాన్ని వెతుకుతూ ఉన్నట్లయితే ఒక దాయర అంటే ఒక డయ హద్దు అనేది సీమితం అయి ఉంటుంది. ఎప్పుడైతే మనము ఆధ్యాత్మ యొక్క విషయాన్ని వింటూ ఉంటామో లిమిటే కాకుండా అది బేహద్దులో అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనము ఇండైరెక్ట్గా ప్రమాణము ఏమి ఇస్తాము? సృష్టి యొక్క అవ్యక్త ఏదైతే ఉన్నదో అవ్యక్తంగా డైరెక్ట్ ప్రమాణము చూపించలేదు. ప్రత్యక్ష ప్రమాణము అంటే అది స్థూలము, వ్యక్తము, అంతఃకరణతోటి వీటిని అనుభవం చేసుకోగలుగుతూ ఉంటాం. సైన్స్ కేవలము వ్యక్త జగత్తును చూపిస్తూ ఉంటుంది. అందుకే కంటికి కనిపించేవే చూపిస్తూ ఉంటుంది. దీని లోపలికి వెళ్ళి పరిశోధన చేసినట్లయితే ఒక అంతర్గత రహస్యాలు బయటపడుతూ ఉంటాయి. చూడండి, ఒక వస్తువుని మనం చూస్తూ ఉన్నాము. ఆ వస్తువులో ఏదైతే ఊర్జా ఉన్నదో అది ఎలక్ట్రో ప్రోటాన్, ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్ యొక్క ఊర్జా. ఈ ఊర్జా ఎక్కడి నుండి వస్తుంది? దీన్ని వెతుక్కుంటూ వెళ్ళినట్లయితే సూక్ష్మ జగత్తు క్వాంటం వరల్డ్లోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాం. క్వాంటం ఫిజిక్స్ ఏం చెప్తుంది? క్వాంటం మెకానిక్స్ ఏం చెప్తూ ఉంది?
అంటే ఈ యొక్క జగత్తులో ఏదైతే స్పేస్లో ఉన్నదో పూర్తిగా అంతరిక్షంలోనూ స్పేస్ శూన్యం అనేది కాదు. ప్రతి ఒక్కరు కూడా అంతరిక్షంలో ఒక స్పేస్ యొక్క ఊర్జాతోటి నిండి ఉన్నారు, వైబ్రేటు అవుతూ ఉన్నారు. ఫీల్డ్ కూడా అదే విధంగా ఉంటూ ఉంటుంది. ఇప్పుడు అదే మాట్లాడుతూ ఉన్నట్లయితే గుణం కూడా మనకు అర్థం కాదు. ఏదైతే ఊర్జా లోపల నిండి ఉన్నదో ఆ ఊర్జా లోపల నుంచి మనము గాడ్ పార్టికల్గా మనము చూస్తూ ఉంటూ ఉంటాము. ఇంకా ఆ డిస్కవరీ కూడా చేస్తూ ఉన్నారు దీని గురించి. ఇక్కడ హిగ్స్ బోస్ ఫీల్డ్ అని కూడా అంటూ ఉంటారు. దీనితోటే పార్టికల్స్ బయటికి వస్తూ ఉన్నాయి అని, మ్యాటర్స్, క్రియేషను, సోర్సు అని వాళ్ళు దీని గురించే చెప్తూ ఉన్నారు. హిగ్స్ ఫీల్డ్ ఒక ఎనర్జీ ఏదైతే మనము దీని వెనకాల ఉంటూ ఉంటాయో అక్కడ నుండి ఎక్కడి నుండి అయితే వచ్చినాయో అక్కడికి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఏ విధంగా ప్రమాణాన్ని వెతుకుతూ ఉన్నారు, ఎంతవరకు చేరుకుంటున్నారు ఈ యొక్క గతిలో స్థూలం నుండి సూక్ష్మం వైపుకు వెళ్తూ ఉన్నారు. ఆధ్యాత్మలో మనము సూక్ష్మంలోనే వెతుకులాట ఉన్నది, మనము అవ్యక్తంలోనే వెతుకుతూ ఉన్నాము. అందుకని ఆధ్యాత్మను జనరలీ యాక్యు యాక్యురేట్గా తెలుసుకోలేకపోతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ మనము విద్య ఉన్నది, ఎడ్యుకేషన్, స్థూల జగత్తు గురించి ఈ చదువులన్నీ ఏదైతే మన మైండ్కి సంబంధించింది, బుద్ధికి సంబంధించింది అనే దాని గురించి ఈ సైన్స్ వాళ్ళు చెప్పలేరు. ఇలాగా మనము సైన్స్ గురించి చూసినా దాంట్లో ఇరికించేస్తూ ఉంటుంది. ఎంతవరకు అయితే మన స్థూల జగత్తు సత్యమని అనుకుంటూ ఉంటామో అంతవరకు మనసు బుద్ధి కూడా దాని వైపు ఏకాగ్రం అవుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానంతో మనసు బుద్ధిని ఏకాగ్రం చేసినట్లయితే, దీన్ని సత్యంగా ఒప్పుకున్నట్లయితే, సత్యంగా అంగీకరించినప్పుడు మరి ఆత్మ యొక్క ఊర్జ ఏకత్రితం అవుతూ ఉంటుంది. అందుకనే ఏదైతే స్థూలం ఉన్నదో, సత్యాన్ని అంగీకరిస్తూ ఉందో, సూక్ష్మమును అనుభూతి పొందటము లేదు.
సామర్థ్యము అన్నిట్లోనూ లేనే లేదు. కేవలం ఫోకస్ చేంజ్ చేసేటువంటి విషయములో ఆధ్యాత్మిక నేర్పుతూ ఉంటుంది. అందుకనే ఆధ్యాత్మికంలో మనము ఆత్మ పైన ఫోకస్, పరమాత్మ పైన ఫోకస్ చేస్తూ ఉంటూ ఉంటే మనం కూడా అవ్యక్త స్థితిని, ఆ యొక్క జ్ఞానమును పొందగలుగుతూ ఉంటాం. ఇదే మూలమైనటువంటి శ్రోత. జీవితంలో మూల శ్రోత, మూలమైన విషయము ఏమిటి అంటే మనము ఇక్కడ ఆత్మ గురించి అయితే చెప్తున్నామో అదే మూల శ్రోత, చేతన శక్తి అని అంటూ ఉంటారు. మనము ఈ యొక్క చేతన ప్రకాశము మనసు బుద్ధి ద్వారా శరీరం లోపల యొక్క విషయాన్ని కూడా అర్థం చేసుకుంటూ ఉంటాం. చైతన్యము యొక్క మరి వ్యక్త జగత్తులో అది ప్రకటితం అవుతూ ఉంటుంది. చైతన్యము వ్యక్తాన్ని చూపిస్తూ ఉంటుంది. అనగా స్థూలంగా యాక్టివేషన్లో ఉంటారు, అప్పుడు చైతన్యం ఉన్నట్టు. చేతన అంటే చైతన్యము అభివ్యక్తం అనేది వ్యక్త జగత్తులో కనపడితేనే కదా ఒక వ్యక్తి జీవించి ఉన్నాడు, బతికే ఉన్నాడు అని చెప్పటానికి. అదే అవ్యక్తంగా ఉంటే చైతన్యాన్ని మనము చూపించను లేము. ఇప్పుడు మనము మనసు యొక్క స్పందన, బుద్ధి యొక్క స్పందన, శరీరం యొక్క స్పందన అనుభూతి పొందుతూ ఉంటాం. నెమ్మది నెమ్మదిగా చైతన్యత్వం యొక్క అనుభవం కూడా అవుతూ ఉంటుంది. మనము మన యొక్క ఆత్మ అనుభూతిని ఎలాగా అర్థం చేసుకోవాలి? జీవితం యొక్క శ్రోత లోపల మనము అనుభవం పొందుతూ ఉన్నాం. అదే శ్రోత బాహ్యంగా పనిచేస్తూ ఉంటుంది. చూడండి, యోగి ఇద్దరిలో కూడా లింక్ ఉంటూ ఉంటుంది. ఏదైతే లోపల బాహ్యంగా ఉంటూ ఉంటుందో జీవితం యొక్క శ్రోత అర్థమవుతుంది. విజ్ఞానం కొరకు సమయము పట్టిన విజ్ఞానము స్థూలంలోనే ఇరికిచ్చేస్తూ ఉంటుంది. కానీ ఆధ్యాత్మ మనకు ఋషులు మునులు ఫస్టే దీన్ని అనుభవం చేసుకున్నారు. ఈ యొక్క అనుభవము ఉపనిషత్తుల్లోనూ వేదాల్లోనూ కూడా మరి వారి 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 యొక్క అనుభవాలే కదా. ఈ అనుభవము చదువుతూ ఉంటే చదవటంతో అనేక అనుభూతులు కూడా కలుగుతూ ఉంటూ ఉంటాయి.
చూడండి, ఎవరు ఏదన్నా ఎవరన్నా గురువు దగ్గరికి వెళ్ళారనుకోండి, అప్పుడు వాళ్ళ శిష్యులు శిష్యుడుగా అనుభూతి పొందుతూ ఉంటారు. ఇవన్నీ కూడా గురు శిష్యులు విద్య అధ్యయనము ఇవన్నీ కూడా సూక్ష్మ అనుభూతులు. మీరు అంతఃకరణలోనే దీన్ని అనుభవం చేసుకోగలుగుతారు. అంతఃకరణ ప్రమాణంను మనము ఏ రూపంగానూ చూపించను లేము. అదే నేను అడుగుతూ ఉన్నాను అంటున్నారు సాక్షి కూడా. మరి యోగి ఏదైతే ఫస్ట్ మరి వేదశాస్త్రాలు ఉపనిషత్తులు మరి లోపల ఉల్లేఖించిందే అనుభవం చేసుకుంటూ ఉంటారు. బ్రహ్మాండం యొక్క రహస్యాలను వాళ్ళు పైకి తీసుకొచ్చారు అంటే అప్పుడు మనం తెలుసుకుంటూ ఉన్నాము, వాక్కుతోటి చెప్పగలిగారు. ఇప్పుడు చూడండి, సమయము యుగము మారిపోతూ ఉంది, కాలము పరివర్తన అవుతుంది, తత్వాలు మారుతూ ఉన్నాయి, ఎనర్జీ కేవలం మారిపోతూ ఉంది, అన్నీ కూడా మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఏం చెప్పాలి? ఏ విధంగా మనము ఆధ్యాత్మ విజ్ఞానము అని అంటూ ఉన్నాము, వ్యక్తితోటి కనెక్ట్ అయ్యే ఉంటుంది కదా, ఎక్కడో అక్కడ ఏదో రూపంలో ఎలాగో అలాగా తమ అస్తిత్వంతో అది కనెక్ట్ అయ్యి ఉంటూ ఉంటుంది. దీన్నే ఫస్ట్ అర్థం చేసుకోవాలి. కానీ ఈనాటి సమయంలో మనము ఏదైతే సైన్స్ యొక్క ఆధారం తీసుకున్నామో ఆ సైన్స్ ఎప్పుడూ కూడా ఆ జీవనం నుండే ఉత్పన్నమైనటువంటి రహస్యం వరకు చేరుకుంటూ ఉంటుంది. ఈ లెక్కతోటి అక్కడ వరకు మరి విజ్ఞానం కూడా పరిశోధన చేసింది సైన్స్. ఇప్పుడు డిఎన్ఏ డిఎన్ఏ త్రూ అంటూ జీవితం గురించి వెతుకుతూ ఉంది. మానవులు డిఎన్ఏను ఊర్జా అని చెప్పారు సైంటి సైంటిస్టులు, అంటే పవరు అని. అదేవిధంగా జీవితము అంటే గౌరవము అని వాళ్ళ మనసులో అర్థం చేసుకోవాలి. డిఎన్ఏ లోపల సెల్ ఉంటుంది, సెల్ఫ్ రిప్లీటింగ్ అనేది కూడా సెల్స్లోనేగా చేసేది. అదేవిధంగా మనము జీవించి ఉన్నారు అని అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మన లోపల ఉన్నటువంటి భావాలను క్రియాశీలత్వం ద్వారానే బయటికి ప్రకటితం చేయగలుగుతాం. ఏ విధంగా ఎలక్ట్రానిక్, ప్రోటాన్, న్యూట్రాన్ అంటే ఇవన్నీ ఎనర్జీనే కదా, బయోమెటర్ జరుగుతూ ఉంటూ ఉంటుంది ఈ ఫీల్డ్లో. అదేవిధంగా జీవితాన్ని జరుపుతూ ఉంటుంది. ఎక్స్పెరిమెంట్ ఎక్కడ వరకు చేస్తూ ఉన్నారు ఇవి అంటే ఇవి కూడా మరి జీవితంలో తెలుసుకోవటం అవసరము అని సైంటిస్టులు లక్షలు కోట్లు మిలియన్లు బిలియన్లు ఖర్చు పెడుతూనే ఉన్నారు. మీరు విజ్ఞానము ఏం చెప్తుంది, దీనికి ప్రమాణము ఏంటి అని అంటే ఈ రోజుల్లో అన్ని ప్రామాణికంగానే ఉంటేనే మానవులు అంగీకరిస్తూ ఉన్నారు. మురళీలో కూడా పాయింట్ ఉండేది, తెలివి గల వాళ్ళకి ఇషారా he coffee high, బుద్ధి గల తెలివితేటలు ఉన్నటువంటి మానవులు బినా ప్రూఫ్ మానేంగే హీ నహి. జో జ్ఞాని యోగి వివేకం కలిగినటువంటి ఆత్మలు బినా ప్రూఫ్ మానేంగే హీ నహి అంటే ప్రూఫ్ లేకుండా అంగీకరించరు అని కూడా చెప్తూ ఉంటారు. అందుకే ప్రూఫ్ ఇవ్వండి, ప్రూఫ్ ఇవ్వండి అని చెప్తూ ఉంటారు. కరెక్టే. ఈరోజు మనము దీనికంటే పైకి కొద్దిగా డెవలప్ అయినట్లయితే ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఎంతవరకు science, space, energy, time, science, time, space and energy విషయాన్ని చెప్పదో అంతవరకు ఇంటర్ రిలేటర్గానే ఉంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక మూవీలో కూడా వస్తుంది, ఎంతవరకు రెండో మల్టీ డైమెన్షనల్ యొక్క విషయాలు తెలుసుకోరో అంతవరకు ప్రజలు ఈ యొక్క స్వీకృతి అనేది పొందరు. యాక్చువల్లీ ఏం జరుగుతుంది అంటే ఇక్కడ సమయంతో పాటు మానవుడు తన యొక్క బుద్ధిని వాయుమండలంలోనే పూర్తిగా వ్యాపింపచేశారు. వాయుమండలాన్ని పరివర్తన చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా మానవుడి యొక్క మన్ బుద్ధి అనేది పరివర్తన అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, నాలుగు యుగాల విషయంకే వద్దాము. సత్యయుగంలో మానవులు ఒక లక్ష సంవత్సరాలు దగ్గర దగ్గరగా సుమారుగా జీవించారు. వాళ్ళ జీవిత కాలం వరకు వచ్చినప్పుడు వాళ్ళు సంపూర్ణ ఆయురారోగ్యాలతోటే ఉంటూ ఉండేవాళ్ళు ఒక లక్ష సంవత్సరాలు. తర్వాత త్రేతాయుగం వచ్చేటప్పటికి పదివేలు, పన్నెండు వేలు ఇలాగా వాళ్ళ యొక్క ఆయుష్ పరిమాణం పరిణామం తగ్గిపోయింది. మరి ద్వాపరయుగంలో వెయ్యి సంవత్సరాలు కింద మానవుడి జీవితకాలం తయారైంది. ఈనాడు వంద సంవత్సరాలు. వంద సంవత్సరాలు అందరూ జీవించటం లేదు, దానికంటే తక్కువైపోయింది. ఇలా తక్కువైతూ తక్కువైపోతూ మరి ఇప్పుడు ఎంతవరకు వచ్చేసింది అనేది కూడా మీరందరూ అర్థం చేసుకున్నారు. ఏదైతే తపస్సు చేస్తూ ఉన్నారో కాంపిటేటివ్గా ఈ యొక్క సమయాన్ని అధ్యయనం చేస్తూ ఉండాలి. చేసినప్పుడే మీకు ప్రూఫ్ కూడా కనపడుతుంది. ప్రూఫ్లు ఇవ్వాలి అంటే కొన్ని స్థూలమైనటువంటి శరీరంలో తోటి కొన్ని తీసుకోవటము, తర్వాత అనుభవం పొందటం. లక్ష సంవత్సరాలు జీవించటం మానవుడి శరీరం యొక్క ఊర్జ ఉండాలిగా. తపస్సు చేసుకున్నటువంటి కెపాసిటీ ఆ రోజుల్లో ఉండేది. ఆ టైంలో అధ్యయనం చేసేవాళ్ళు, తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా వాళ్ళ బ్రెయిన్ పనిచేస్తూ ఉండేది. ఒక్కొక్క ఒక్కో మాట యొక్క విలువ ఉండేది. సంయోగిగా ఉండేవాళ్ళు, బ్యాలెన్స్ స్టేట్లో ఉంటూ ఉండేవాళ్ళు. బ్యాలెన్స్ స్టేట్లో ఎంతవరకు ఉంటూ ఉంటుందో చైతన్యం కూడా బ్యాలెన్స్ స్టేట్లోనే ఉంటూ ఉంటుంది. ఇది ట్రూత్, సత్యం అన్నమాట. రియలైజ్ కూడా అవుతూ ఉంటూ ఉంటారు. దీన్ని తెలుసుకోవటం కూడా చాలా తేలికే. ఏ విధంగా మరి డిస్టర్బెన్స్ వాయుమండలంలోకి వస్తూ ఉందో అదే ఆత్మ లోపల కూడా సూక్ష్మ శరీరంలో, కారణ శరీరంలో కూడా డిస్టర్బెన్స్ అనేది వస్తూ ఉంటుంది. అనగా కాన్షియస్ మైండ్లో మరి ఇవన్నీ కూడా బుద్ధిలో వేసుకున్నట్లయితే అవన్నీ కూడా ఏ ప్రాంతంలో ఏ విధంగా వెళ్ వెళ్ళిపోతారో అనేది తెలియదు కదా. కాబట్టి ఇక్కడ మనకు కాన్షియస్నెస్ అనేది ఏంటి, దీని గురించిన విషయము మరి తెలుసుకుంటూ తర్వాత టాపిక్లోకి మనము ఇంకో ప్రశ్నలోకి వెళదాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్దుకే బేహద్దు, పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.